Welcome to Vidhwamsam Files. PPL సమీక్ష గురించి, జగన్ ప్రభుత్వం వినియోగదారులపై మోపిన కరెంటు భారం గురించి మాట్లాడుకుందాం. వైఎస్ జగన్ అధికారంలోకి రాగానే చేసిన పని చంద్రబాబు ప్రభుత్వం తీసుకున్న విధాన నిర్ణయాలను, చేపట్టిన ప్రాజెక్టులను సమీక్షించడం. అందులో పవన సౌర విద్యుత్ కొనుగోలు ఒప్పందాల పీపీఎల్ సమీక్షకు తీవ్రమైన వ్యతిరేకత, ప్రతికూలత ఎదురైంది. విద్యుత్ తయారీ సంస్థలే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా జగన్ ప్రభుత్వ వైఖరిని తప్పుపట్టింది. విద్యుత్ తయారీ సంస్థలతో ఒక ప్రభుత్వం చేసుకున్న కొనుగోలు ఒప్పందాలను తర్వాతి ప్రభుత్వం సమీక్షించడం మొదలు పెడితే విదేశీ విద్యుత్ సంస్థలు, విదేశీ ప్రభుత్వాల దృష్టిలో ఇండియా విశ్వసనీయత తగ్గి పెట్టుబడులకు ఇబ్బంది అవుతుందన్న భయం దానికి కారణం. అందుకే పీపీఎల్ జోలికి వెళ్లవద్దని కోరుతూ కేంద్ర ఇంధన శాఖ మంత్రి ముఖ్యమంత్రికి లేఖ కూడా రాశారు. ఈ సమీక్షపై ఫ్రాన్స్, జపాన్ వంటి దేశాలు కూడా అభ్యంతరం వెలుబుచ్చాయి. మరోపక్క సమీక్షను వ్యతిరేకిస్తూ విద్యుత్ తయారీ కంపెనీలు హైకోర్టును ఆశ్రయించాయి. ప్రభుత్వం ఏకపక్షంగా టారిఫ్ను తగ్గించడాన్ని కూడా ఈ సంస్థలు సవాలు చేశాయి. విద్యుత్ రెగ్యులేటరీ కమిషన్ అధికారాలను తాము చలాయించవచ్చని, ఒప్పందాలను తామే ఏకపక్షంగా రద్దు చేయవచ్చని ప్రభుత్వ పెద్దలు ఎలా అనుకున్నారో మనకు తెలియదు. లేక ఇదంతా మనకు అర్థం కాని లక్ష్యాలతో వేసిన పెద్ద ప్లాన్లో భాగమేమో. వారు ఏం కోరుకున్నారు కానీ చివరకు సమీక్ష చెల్లదని హైకోర్టు తీర్పు చెప్పింది. వాస్తవానికి జగన్ కు పేచి దారికి రాని కంపెనీలతో తప్ప పీపీఎల్తో కాదని నిరూపణ కావడానికి ఎక్కువ కాలం పట్ల. ఏ కంపెనీలతో ఒప్పందాలను ముఖ్యమంత్రి తీవ్రంగా తప్పుపట్టారో అవే కంపెనీలతో ఆ తర్వాత ఆయన ప్రభుత్వం ఒప్పందాలు చేసుకున్నది. ఇంత దీర్ఘకాలిక ఒప్పందాలా అని tdp ప్రభుత్వం హయాంలో కుదిరిన పీపీఎల్ గడువును ఆక్షేపించిన జగన్ 7,000 మెగావాట్ల విద్యుత్ సరఫరాకు ఏకంగా 30 ఏళ్ల పాటు అమల్లో ఉండే విధంగా అదానీ సంస్థతో ఒప్పందానికి పచ్చజెండా ఊపారు. ఇక ధరల సంగతి ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. గత ప్రభుత్వం బేరం చేసిన ధరల కన్నా చాలా ఎక్కువ ధరలకే కొనుగోలు ఒప్పందాలు చేసుకున్నారు. ప్రపంచ బ్యాంక్ ప్రోద్బలంతో ఇండియాలో విద్యుత్ రంగంలో సంస్కరణలు వచ్చిన తర్వాత విద్యుత్ ఛార్జీల అంశం రాజకీయ ఆయుధంగా మారింది. Andhrapradesh లో అధికారంలోకి వచ్చేందుకు వైఎస్ రాజశేఖర రెడ్డి చంద్రబాబు ప్రభుత్వంపై ఈ ఆయుధాన్ని విజయవంతంగా ప్రయోగించారు. ఈ ఆయుధం పదును అర్థమైన తర్వాత చంద్రబాబు సహా వివిధ రాష్ట్రాల్లో రాజకీయ పార్టీల నాయకులు సంస్కరణల విషయంలో వెనక్కి వెళ్లకపోయినప్పటికీ ప్రజలపై, ప్రత్యేకించి రైతులపై విద్యుత్ భారం తగ్గించడాన్ని అనివార్యంగా చూశారు. జగన్ కూడా తాను అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచేది లేదని గట్టిగా నమ్మబలికారు. అయితే సింహాసనం ఎక్కిన తర్వాత మిగతా విషయాలలాగానే ఇందులో కూడా మాట తప్పారు. జగన్ సర్కారు నేరుగా ఛార్జీలు పెంచింది ఒక్కసారి అయినా వడ్డింపులకు తక్కువ లేదు. నేరుగా ఛార్జీలు పెంచడం ద్వారా వేసిన భారం 1,400 కోట్ల రూపాయలు. అయితే మొత్తం భారంలో ఇది కొంత భాగం మాత్రమే. ట్రూఅప్ ఛార్జీలు అనే పేరుతో ప్రజల నెత్తిన వేస్తున్న భారం చాలా ఎక్కువ. 2014 నుంచి 2019 వరకు ఖర్చు ఆదాయం మధ్య వ్యత్యాసం కింద 3,000 కోట్ల రూపాయలు వసూలు చేయాలని నిర్ణయించారు. 2022 మే నెలలో మొదలైన ఈ వసూలు మొత్తం 36 నెలల పాటు కొనసాగుతుంది. 2021-22 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన సర్దుబాటు ఛార్జీలు మొత్తం 3,083 కోట్ల రూపాయల మేరకు వసూలు చేసేందుకు నిర్ణయించారు. ఈ వసూలు ఏప్రిల్ నుంచి మొదలైంది. ఇదంతా కలిపితే జనం నెత్తిన మోపిన భారం 7,483 కోట్ల రూపాయలకు చేరుతుంది. నేరుగా ఛార్జీలు పెంచకుండా ఈ విధమైన వడ్డింపు పాలకులకు సౌకర్యంగా ఉంటుందని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గం సభ్యుడు, విద్యుత్ రంగ విశ్లేషకుడు బాబురావు అంటారు. ఇటీవల ఈ సర్దుబాటు ఛార్జీలకు fuel power purchase cost adjustment అనే పేరు మార్చి ఆ భారాన్ని నెలవారీగా లెక్కించి వసూలు చేయాలని నిర్ణయించారు. దాని ప్రకారం 2023 ఏప్రిల్లో వాడిన విద్యుత్ సర్దుబాటు ఆ సర్దుబాటు ఛార్జీ యూనిట్కు 40 పైసలు చొప్పున జూన్లో వసూలు చేశారు. ఇదంతా ప్రైవేట్ ఉత్పత్తిదారుల నుంచి ఇష్టం వచ్చిన ధరకు షార్ట్ టర్మ్ పర్చేజ్ కింద విద్యుత్ కొనుగోలు చేయడం వల్ల ప్రజలు నెత్తిన పడుతున్న భారం. ఈ కొనుగోలులోనే అసలైన గోల్మాల్ ఉందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. మార్కెట్లో జగన్ ప్రభుత్వం గరిష్టంగా యూనిట్కు 16 రూపాయల వరకు చెల్లించింది మాక్సిమం. హిందూజా కంపెనీతో విద్యుత్ కొనుగోలు ఒప్పందం చేసుకున్నారు. తర్వాత అది రద్దయింది, మళ్లీ అమల్లోకి వచ్చింది. ఆ మధ్యకాలానికి స్థిర ఛార్జీల కింద రెగ్యులేటరీ కమిషన్ సమ్మతి లేకుండానే ప్రభుత్వం ఆదేశాల ప్రకారం డిస్కాంలు అప్పు తీసుకుని మరీ హిందూజాకు 1200 కోట్ల రూపాయలు చెల్లించాయి. తర్వాత ఈఆర్సీ హిందూజాగా డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదని తీర్పు చెప్పింది. హిందూజా మాత్రం దానికి వడ్డీ కూడా డిమాండ్ చేస్తుంది. డిస్కౌంట్లు చెల్లించినా ఆ వడ్డీ మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. ముందు చెల్లించిన డబ్బు చెల్లిస్తే ఆ వడ్డీ డబ్బు, ఇది మొత్తం కలిపితే కూడా రేపు వినియోగదారులను ఎత్తిన పడేది. పైన చెప్పిన ఛార్జీలు కాక రకరకాల అదనపు వడ్డింపులు ఉన్నాయి. అదనపు లోడ్ డిపాజిట్ పేరుతో వినియోగదారుల నుంచి బిల్లు పెరిగినప్పుడల్లా కొంత డబ్బు వసూలు చేస్తున్నారు. స్లాబ్ మారినప్పుడు డ్యూటీ రూపంలో గృహేతర కనెక్షన్లపై మోపే భారం 700-800 కోట్ల రూపాయల వరకు ఉంటుందని అంచనా. ఫిక్స్డ్ ఛార్జీలు గతంలో గృహ వినియోగదారుల నుంచి వసూలు చేసేవారు కాదు, కొత్తగా ఇప్పుడు వసూలు చేస్తున్నారు. చంద్రబాబు హయాంలో పేదలందరికీ నెలకు 100 యూనిట్ల విద్యుత్ ఉచితంగా ఇస్తూ వచ్చారు. ప్రతిపక్ష నేతగా జగన్ దానిని రెట్టింపు చేసి 200 యూనిట్లు ఇస్తామని వాగ్దానం చేశారు ఉచితంగా. అమల్లో అది అందరి పేదలకి కాకుండా ఎస్సీ ఎస్టీలకు మాత్రమే పరిమితమైంది. తన పోరాటం పెత్తందారులపైనేనని, తాను పాటుపడేది ప్రజల కోసమేనని జగన్ సందర్భం ఉన్నా లేకున్నా చెప్పుకుంటారు. ఆయన హయాంలో రాష్ట్రంలో విద్యుత్ భారం మోసేది ఎక్కువగా పేదలు, మధ్యతరగతి వారే. పరిశ్రమలకు కూడా నేరుగా ఛార్జీలు పెంచకుండా వివిధ రూపాల్లో భారం వేశారు. గత 4 ఏళ్లలో ఈ భారం యూనిట్కు 2 రూపాయల 89 పైసలు.